Praise the lord. మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం నుండి మార్కు సువార్త 6వ అధ్యాయం 33 నుండి 44 వరకు చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఒక అద్భుతాన్ని గురించి తెలుసుకుంటాం. ఆ అద్భుతాన్ని ఆయన ఏ ప్రదేశంలో చేశారో ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ రోజు అక్కడ ఏం జరిగిందో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇస్రాయేల్ దేశంలోని గలిలయ అనే సముద్రం ప్రక్కనే ఉన్న ఒక కొండపై ఉన్నాం. ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది చూసారా? Church of Heptapegon, the seven springs అని వ్రాయబడి ఉంది కదా. ఈ బోర్డులో ఈ చర్చి యొక్క పూర్తి వివరాలు వ్రాసి ఉంచారు. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఈ ప్రదేశాన్ని Tabgha అని పిలుస్తారు. ఇక్కడ 7 నీటి ఊటలు అప్పటి నుండి ఉన్నాయి. ఆ నీటి ఊటలలోని నీరంతా గలిలయ సముద్రంలో కలుస్తూ ఉంటుంది. ఇదే ప్రదేశంలో యేసుక్రీస్తు ప్రభువారు సీమోను పేతురును, ఆంద్రేయను తనతో రమ్మని పిలిచారు. యేసు ప్రభువారి కాలంలో గలిలయ సముద్రంలోని పడవలు ఈ ఒడ్డు వరకు వచ్చేవి. అంటే ఇది పురాతన పడవల రేవన్నమాట. ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తూ ఉంది. ఈ ప్రదేశంలోనే యేసు ప్రభువారు గొప్ప అద్భుతాన్ని చేశారు. అందుకే ఇక్కడ ఈ చర్చ్ను నిర్మించారు. ఇప్పుడు ఈ చర్చ్ లోపలికి వెళ్ళి చూద్దాం. నిజానికి ఈ చర్చ్ను క్రీస్తు శకం 4వ శతాబ్దంలోనే అప్పటి రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా నిర్మించింది. ఆ తర్వాత 6వ శతాబ్దంలో ఇశ్రాయేలు దేశాన్ని ముస్లింలు పరిపాలించారు. ఆ కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేసిన అనేక ప్రదేశాల్లో కట్టబడిన చర్చిలను పూర్తిగా ధ్వంసం చేశారు. వారి పరిపాలన తర్వాత మరలా ఆ చర్చిలన్నీ పునరుద్ధరించబడ్డాయి. అలాగే ఈ చర్చి కూడా ముస్లింల పరిపాలన తర్వాత మరలా అదే పునాదులపై నిర్మించబడింది. కాలక్రమేణా దశాబ్దాల తర్వాత ఆ చర్చి కూడా శిథిలమైపోయింది. అయితే 1911లో పాల్ కార్గే అనే జర్మన్ ప్రొఫెసర్ ఈ స్థలాన్ని త్రవ్వడం ప్రారంభించాడు. అప్పుడు ఇక్కడ పురాతన చర్చి శిథిలాలు, అప్పటి అసలైన బలిపీఠం, ఆ బలిపీఠం వద్ద 5 రొట్టెలు 2 చేపలు ఉన్న ఎంతో ప్రసిద్ధి చెందిన అసలైన మొజాయిక్ను కూడా అతను కనుగొన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ బలిపీఠం, ఆ మొజాయిక్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఆ తర్వాత ఇక్కడ మరో చర్చ్ను అదే పునాదులపై నిర్మించారు. ఇప్పుడు ఉన్న ఈ చర్చిని మాత్రం క్రీస్తు శకం 1980లో నిర్మించారు. ఇక్కడ అద్భుతమైన మొజాయిక్లను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అందంగా చెక్కబడిన పాలరాతి స్తంభాలతో ఈ చర్చిను నిర్మించారు. పూర్వకాలం ఇక్కడ ఉన్న ఈ చర్చిలో బలిపీఠం వద్ద 5 రొట్టెలు 2 చేపలు కలిగిన మొజాయిక్ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా బలిపీఠం దగ్గర నేలపై అత్యంత ఖరీదైన మొజాయిక్ 2 చేపలను రొట్టెల బుట్టను చిత్రీకరిస్తూ ఏర్పాటు చేశారు. ఆ మొజాయిక్ ఇదే. ఇది పరిశుద్ధ ప్రదేశం.
కనిపించే ఆ బలిపీఠం క్రింద ఉబ్బినట్లుగా ఒక నల్లని కొండరాయి కనబడుతూ ఉంది కదా, అది ఈ క్రింద అస్సలైన కొండరాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు సరిగ్గా ఇదే ప్రదేశంలో నిలబడి 2 చేపలను 5 రొట్టెలను ఆశీర్వదించి 5,000 మంది పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు పంచిపెట్టారు. అందుకే ఆ కొండరాయి పైకి కనబడే విధంగా అలాగే ఉంచారు. ఇదే ప్రదేశంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు నిలబడి అద్భుతాన్ని చేశారు కాబట్టి ఇక్కడే ఆ బలిపీఠాన్ని పెట్టారు. ఆ ప్రదేశంలో ఒక దీపం, అందులో పచ్చని నూనె కనబడుతుంది కదా, అది ఒలీవల నూనె. ఒలీవల నూనెతో వెలిగించబడే దీపం. అది నిరంతరం ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది. ఇది పరిశుద్ధ ప్రదేశం కాబట్టి నూనెతో దీపాన్ని వెలిగించి అలా ఉంచారు. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో బైబిల్ ప్రకారంగా ఇప్పుడు తెలుసుకుందాం. దీని గురించి మార్కు సువార్త 6వ అధ్యాయంలో 33 నుండి 44 వరకు, అలాగే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో 14వ వచనం నుండి వ్రాయబడి ఉంది. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడికి వస్తూ ఉన్నారు అని తెలిసి వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఆయన కోసం ఇదే కొండపై ఇక్కడే ఆయన కోసం ఎదురుచూస్తున్నారు. ఆ రోజు ప్రభువారు గలిలీ సముద్రంలో పడవపై వచ్చి ఈ ఒడ్డునే పడవ దిగారు. ఇదే గలిలీ సముద్రపు ఒడ్డు. ఇదే ఒడ్డులో యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు పడవ దిగారు. అప్పటికే ఇక్కడ వేల మంది ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారిలో ఉన్న అనేక మంది రోగులను చూసి ఆయన జాలిపడి స్వస్థత పరిచారు. వారికి వాక్యాన్ని చక్కగా అర్థమయ్యేలా ఉపమానాలతో ఆ రోజు బోధించారు. ఇంతలో సాయంత్రం అయిపోయింది. ప్రజలు చాలా ఆకలితో ఉన్నారు. కాబట్టి శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, వీరు రొట్టెలను కొనుక్కోవడానికి వీరిని పంపేయండి. వీరు ఈ చుట్టుప్రక్కల ఊర్లకు వెళ్ళి రొట్టెలను కొనుక్కొని భోజనం చేస్తారు అని చెప్పారు. అప్పట్లో ఇక్కడ ఈ కొండ తప్ప ఏ ఊరూ లేదు. ఈ చుట్టుప్రక్కల కొన్ని ఊర్లు మాత్రం ఉన్నాయి. ఈ ప్రదేశం తిబెరియా పట్నం ప్రక్కనే ఉంది. అలాగే కపెర్నహూము పట్టణానికి కూడా దగ్గరలోనే ఉంది. ఈ ప్రదేశానికి చుట్టూ కొన్ని ఊర్లు ఉన్నాయి కాబట్టి వారు దగ్గరలోని ఊర్లకు వెళ్ళి వారికి కావలసిన రొట్టెలను కొని తెచ్చుకోవచ్చు అని శిష్యులు యేసుప్రభు వారికి చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో, వారిని ఇక్కడి నుండి పంపడం కాదు, మీరే వారందరికీ భోజనం పెట్టండి అని శిష్యులతో చెప్పారు. ఆ మాటకు శిష్యులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది వేల మంది ప్రజలు, పురుషులే 5,000 మందికి పైగా ఉన్నారు. ఆయన చెప్పే వాక్యం వినడానికి ఆయన వద్దకు స్త్రీలు ఎక్కువ మంది వచ్చేవారు కాబట్టి స్త్రీలను పిల్లలను కూడా లెక్క పెడితే 20,000 మంది పైనే ఉంటారు. అంతమందికి భోజనం పెట్టడం చాలా కష్టం. అంతమందికి భోజనం ఎక్కడి నుండి తీసుకుని వచ్చి పెట్టాలో శిష్యులకు అర్థం కాలేదు. వెంటనే శిష్యులు ఆయనను, ప్రభువా, వీరి కోసం మన వద్ద ఉన్న డబ్బులను తీసుకుని వెళ్ళి రొట్టెలను కొని తెచ్చి వీరికి పెట్టమంటారా అని ఆయనను అడిగారు. అయితే ప్రభువారు వారితో ఇలా అన్నారు, అవసరం లేదు, మీ వద్ద ఎన్ని రొట్టెలున్నాయి అని ప్రభువు శిష్యులను అడిగారు.
వారు వెళ్ళి మొత్తం వెతికి వారి వద్ద కేవలం 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నట్లుగా గుర్తించి ఆ విషయాన్ని ఆయనతో చెప్పారు. సరే పర్లేదు, వాటితోనే వారందరికీ భోజనాన్ని వడ్డిద్దాం. వారందరినీ ఈ గడ్డి మీద భోజనం కోసం వరుసగా కూర్చోమని వారితో చెప్పండి అని ప్రభువారు అన్నారు. ప్రభువు ఈ మాట అనగానే బహుశా శిష్యులు ఆశ్చర్యపోయి ఉండవచ్చు. ఎందుకంటే వారి వద్ద ఉన్నవి కేవలం 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే. ఈ 5 రొట్టెలు 2 చేపలతో ఇన్ని వేల మందికి భోజనం ఎలా పెడతారో వారికి అర్థం కాకపోయి ఉండవచ్చు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని వారు మాత్రమే కాదు, అక్కడి ప్రజలు కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. వెంటనే ఆ రోజు అక్కడ ఉన్న ప్రజలందరూ 100 మంది ఒక వరుసలో, 50 మంది ఒక వరుసలో ఇదే విధంగా ఈ ప్రక్కనే ఉన్న ఈ గడ్డి మైదానంలో కూర్చున్నారు. ఈ కొండ గలిలీ సముద్రం ప్రక్కనే ఉంది కాబట్టి ఇక్కడ నీరు పుష్కలంగా ఉంటుంది. అందుకే ఈ చుట్టుప్రక్కల ప్రదేశాల్లో గడ్డి చెట్లు బాగా పెరుగుతాయి. అప్పుడు ఇక్కడ ఊరు లేదు. ఆ రోజుల్లో ఇక్కడ కేవలం ఈ పర్వతం మైదానం మాత్రమే ఉండేది. అంటే ఆ రోజుల్లో ఇక్కడ ఏ గ్రామమూ లేదు. ఆ రోజు శిష్యులు ప్రభువు వారికి 5 రొట్టెలను 2 చేపలను ఇచ్చారు. అప్పుడు ఏం జరగబోతోందో, ఈ 5 రొట్టెలు 2 చేపలతో ఇన్ని వేల మంది ప్రజలకు ఆయన ఆహారం ఎలా పెడతారో అని శిష్యులు ఆతృతగా ఆయన వైపే చూస్తున్నారు. ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను తీసుకుని తన చేతులను ఆకాశం వైపు ఎత్తి ఆ రొట్టెలను చేపలను ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి వారికి ఇచ్చి ఈ చేపలను రొట్టెలను వారందరికీ పంచిపెట్టమని చెప్పారు. శిష్యులు ప్రభువు చెప్పినట్లే అందరికీ పంచిపెట్టసాగారు. వారు ఎంతమందికి పంచిపెట్టినా ఆ రొట్టెలు చేపలు తరిగిపోలేదు. ప్రభువు ఆశీర్వదించిన గంప నుండి రొట్టెలు ఎన్ని తీసినా చేపలు ఎన్ని తీసినా అందులో రొట్టెలు చేపలు ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. శిష్యులు అక్కడ ఉన్న 5,000 మంది పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు రొట్టెలను చేపలను పంచి పెడుతూనే ఉన్నారు. వారు తింటూనే ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలందరూ చాలా ఆకలితో ఉన్నారు. యేసుప్రభువారు ఆశీర్వదించి ఇచ్చిన ఆహారం కాబట్టి ఆహారం చాలా రుచిగా ఉండి ఉండవచ్చు. పైగా ఆహారం ఉచితంగా వస్తుంది కాబట్టి ఇంకా ఇంకా కడుపు నిండా వారంతా తింటూనే ఉన్నారు. అలా కొంత సమయం గడిచేపటికి ప్రజలు వడ్డించేవారికి ఇక తినలేమని, ఇక చాలు అని చెప్పేశారు. వారంతా కడుపు నిండా తిన్నాక ఇంకా 12 గంపల రొట్టెలు మిగిలిపోయాయి. నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరమైన సంఘటన కదా. ప్రియ స్నేహితులారా, గమనించారా? సుమారుగా 20,000 మంది ప్రజలకు ఆహారం పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది కూడా కేవలం 5 రొట్టెలు 2 చేపలతోనే అంతమందికి కడుపు నిండా ఆహారం పెట్టడం అంటే ఎంతో గొప్ప అద్భుతం. ఇది మనకు అసాధ్యమే, కానీ దేవునికి అన్నీ సాధ్యమే కదా. ఇప్పుడు మన జీవితంలో కూడా ఎన్నో లోటులు ఉండవచ్చు, ఎన్నో పెద్ద అవసరాలు ఉండి ఉండవచ్చు, అవి మనకు అసాధ్యమై ఉండవచ్చు. కానీ దేవునికి అన్నీ సాధ్యమే. దేవుని ద్వారా మనకు మేలు జరగాలంటే మనం చేయవలసింది ఏమిటంటే దేవుని యందు భయభక్తులతో వినయ విధేయతలతో జీవిస్తూ మన అవసరాలు ఏమిటో, మనకు ఏం కావాలో వాటి గురించి ఆయనకు ప్రార్థన విన్నపాల ద్వారా తెలియచేయాలి. మనం అడిగినవి మనకు ఇవ్వడం ఆయన చిత్తమైతే, అవి మనకు మేలైనవే అయితే మన అవసరాలను దేవుడు తప్పక తీరుస్తారు. అది ఎంత పెద్ద సమస్య అయినా ఆయన తప్పక తీర్చగలరు. ఇక్కడికి వచ్చే సందర్శకులు ఆ కొండరాయిని ముట్టుకోకూడదు అనే ఒక నిషేధం ఉంది. ఎందుకంటే చాలామంది ఆ ప్రదేశం వద్దకు వెళ్ళి ఆ కొండరాతి ముక్కను కొంచెం తీసుకుని వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే అక్కడికి ఎవరినీ వెళ్ళనివ్వరు. కానీ మేము ఎలాగైనా ఆ కొండ వద్దకు వెళ్ళి ఆ రాతిని ముట్టుకోవాలని, అక్కడ దేవుని ప్రార్థించుకోవాలని ఆశపడ్డాం. కానీ అది కుదిరేట్టుగా కనబడలేదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ సిస్టర్స్ ఉన్నారు. ఈ చర్చ్ ఆర్సెం వారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. కాసేపటికి ఇక్కడ ఉన్న ఈ సిస్టర్స్ లోపలికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము త్వర త్వరగా ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ రాతిని చేతితో తాకి అక్కడ మోకరించి దేవుణ్ణి ప్రార్థించాము. అమ్మయ్యా, మా కోరిక నెరవేరింది. నిజంగా మనం ధన్యులం కదా. వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఏ ప్రదేశాల్లో అద్భుతాలు చేశారో ఆ ప్రదేశాలన్నింటినీ మనం కూడా మన కళ్ళారా చూడగలుగుతున్నాం. అంటే ఇది దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశమే కదా. ఇక్కడ కొన్ని రాళ్ళు రుబ్బురోలు వలె కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇవి ఆ రోజుల్లో ద్రాక్షారసాన్ని, ఒలీవల నూనె తీయడానికి ఉపయోగించిన రాళ్ళు. ఇవి ఇక్కడ జరిపిన త్రవ్వకాల్లో బయటపడ్డాయి. కాబట్టి వీటిని జాగ్రత్తగా ఇలాగే ఉంచారు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు 5,000 మందికి పైగా 5 రొట్టెలను 2 చేపలను పంచిపెట్టిన ఆ ప్రదేశాన్ని ఈ వీడియోలో చూశాం కదా. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.